దానికే ఇవాళ ఐడెంటిఫై చేసి ఈ ప్రభుత్వం కాపాడాలని చెప్పి రెవెన్యూ యంత్రం కళ్ళు తెరిచి ఇవాళ పనిచేస్తుంటే కబ్జా చేసి కట్టలు కట్టలు మోసుకొని ఇళ్ళ పెట్టుకొని ఎట్లా బయటపడతామని చెప్పి భయానికి రోడ్డెక్కిరా. ఏమనుకొని చేస్తారు, దేని చేస్తారు? వాస్తవం ఇవాళ కొంతమంది బీఆర్ఎస్లోకి గెలిచి కాంగ్రెస్లో పోయ్యరు, నిజం ఒప్పుకుంటాం. మరి నువ్వెందుకు కోమటి వెంకట దగ్గర పోయి ముఖాల మీద ప్రాజేయబడుతున్నావు? అన్నా నన్ను కాంగ్రెస్ తీసుకో, అన్నా నన్ను కాంగ్రెస్ తీసుకోవచ్చావు, నువ్వెందుకు ముఖాల మీద నిలబడి మాట్లాడుతున్నావు? అన్నా నన్ను చాలా ఇబ్బంది పెడుతురు. ఎందుకు ఇబ్బంది పెట్టిండు? ఎవడు ఇబ్బంది పెట్టిండు? నీకు సుధీర్ రెడ్డికి వ్యాపార లావాదేవీలు ఉంటాయి, మీరు చూసుకోండి. ఈ సుధీర్ రెడ్డికి ఈ సీలింగ్ ల్యాండ్కి చేసిన సంబంధం కూడా లేదు, ఆయన పాత్ర కూడా లేదు.